ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Mega power star Ram Charan ప్రధాన పాత్రలో డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన సినిమా గేమ్ ఛేంజర్. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ కథానాయికగా నటించగా ఇందులో అంజలి, శ్రీకాంత్, ఎస్జే సూర్య కీలక పాత్రలు పోషించారు. అయితే సంక్రాంతి కానుకగా భారీ అంచనాల మధ్య జనవరి 10న ఈ సినిమా థియేటర్లో విడుదలై మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇందులో చరణ్ నటనపై ప్రశంసలొచ్చాయి. కానీ సోషల్ మీడియాలో ఈ సినిమాపై ఎక్కువగా నెగటివిటీ ప్రచారం జరిగింది. ఓవైపు గేమ్ ఛేంజర్ సినిమాకి థియేటర్లో పాజిటివ్ రివ్యూస్ వస్తుండగా నెట్టింట మాత్రం కొందరు ఆకతాయిలు ట్రోల్స్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే మొదటి రోజే హెచ్డి ప్రింట్ను పైరసీ చేసి నెట్టింట రిలీజ్ చేశారు. ఆన్లైన్ పైరసీ జరిగినా అటు సినిమాపై నెగిటివ్ ప్రచారం జరిగినప్పటికీ థియేటర్లో మాత్రం విజయవంతంగా దూసుకుపోతోంది. అలాగే భారీగా వసూళ్లు రాబడుతోంది. ఇదిలా ఉంటే గేమ్ ఛేంజర్ సినిమాను సంక్రాంతి పండక్కి లోకల్ టీవీలో రిలీజ్ చేశారు. దీంతో ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీలోని ఓ లోకల్ ఛానల్లో ఈ సినిమా పైరసీ కాపీని ప్రసారం చేయడం చర్చనీయాంశంగా మారింది. దీనిపై చిత్ర యూనిట్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న గాజువాక పోలీసులు దర్యాప్తు జరిపి తాజాగా ఆ ఛానల్ నిర్వాహకులను అరెస్ట్ చేశారు. ఏపీ లోకల్ టీవీపై దాడులు నిర్వహించి గేమ్ ఛేంజర్ తెలుగు సినిమా పైరసీ చేస్తున్న వ్యక్తితో పాటు అన్ని పరికరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గేమ్ ఛేంజర్ సినిమాను తమ ప్రాంతంలోని ఓ లోకల్ ఛానల్లో ప్రసారం చేస్తున్నారంటూ ఓ నెటిజన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. అంతేకాదు, అందుకు సంబంధించిన స్క్రీన్ షాట్ సైతం షేర్ చేశాడు. దీనిపై సినీ ప్రముఖులు, మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సినిమా వెనుక కొన్ని వేల మంది శ్రమ దాగి ఉంది. పైరసీ కాపీని ప్రదర్శించడం మంచి పద్ధతి కాదని, ఎంతో మంది నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.